తెలంగాణ ప్రజలకు నమస్కారం. నీళ్లు, నిధులు, నియామకాలతో ఏర్పడ్డ తెలంగాణ, మిగుల బడ్జెట్తో ఏర్పడ్డ తెలంగాణ ఈరోజు అప్పుల పాలైంది. దేనికోసం అప్పులైంది? ఎవరి కోసం అప్పులైంది? అసలు తెలంగాణ ఎవడి పాలైంది అని తెలుసుకుంటే స్వార్థ రాజకీయాల కోసం, వారి బినామీలుగా ఉన్నటువంటి కొన్ని కంపెనీల కోసం, అంతేకాకుండా వాళ్ళు ఎవరైతే కమిషన్లు ఇస్తారో వాళ్ళ కోసం. ఈరోజు నిర్మాణాల కోసం ఏర్పడ్డ తెలంగాణ కాదు ఇది. భావోద్వేగాల కోసం ఏర్పడ్డ తెలంగాణ, ఆత్మగౌరవం కోసం ఏర్పడ్డ తెలంగాణ, స్వయం పాలన కోసం ఏర్పడ్డ తెలంగాణ. అంటే ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు తెలంగాణకు దక్కిందేంది, వచ్చిందేంది, ఈరోజు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మన పరిస్థితి ఏంది? నిజంగా ఆత్మగౌరవంతో ఉన్నామా లేదా అది బజార్లో ఉన్నదా? మనం ముందుకు పోదాం. ఈరోజు అందరికీ తెలుసు, 7 లక్షల కోట్ల అప్పు, చాలామందికి బకాయిలు, బ్యాంకులకు బకాయిలు, చివరకు 10,500 మంది ఉద్యోగ విరమణ పొందినటువంటి రిటైర్డ్ ఉద్యోగులకు కూడా బకాయిలు 15,000 కోట్లు. అవి మాత్రం మనకి ఇవ్వబుద్ధి కాదు, ఎందుకంటే అక్కడికి వెళ్ళి కమిషన్లు కావు. ఈరోజు నిన్న ఒక చాలా ఇంట్రెస్టింగ్ కేసు మీద చాలా దాదాపు ఒక ఆరు నెలలకెళ్ళి నేను పోరాటం చేస్తున్నా. అదే కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఎవరికి ఇచ్చిండ్రు? అదే Megha Krishna Reddy, Raghava constructions. Raghava constructions Ponguleti Srinivasa Reddy గారు ప్రజెంట్ రెవెన్యూ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిది. దీన్ని నేను ఛాలెంజ్ చేసి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. నిన్న హైకోర్టు పైన ఎస్ఆర్ నంబర్ పైనే, అంటే దాని పిల్ నంబర్ రాకముందే ఎస్ఆర్ నంబర్ పైనే నిన్న మన దాని మీద ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ టెండర్స్ గ్లోబల్గా, కానీ యాక్టెడ్ లోకల్లీ. అయితే దీనికి ముందుగా పోయేటప్పుడు నేను ఏ పెద్ద పత్రికల్లో వచ్చింది అని నేను అనుకోలేదు, కానీ ఈరోజు అట్లా గూగుల్లో కొడితే దాదాపు అన్ని ఇంగ్లీష్ పత్రికలలో ఈరోజు రావడం జరిగింది. కాబట్టి నేను ఈ వీడియో చేయాలని అనుకున్నా. అయితే ఇది ది హిందూ, హిందూలో హిందీలో ఏమొచ్చింది అని ఒకసారి మనం చూసుకుంటే, ఇక ఇగో ఇది HC dismisses Bakka Judson PIL plea over irrigation project. నేను వేసినట్టు టెండర్ పైన మరి పిల్ డిస్మిస్ అయిందని చెప్పేసి, యాక్చువల్గా డిస్మిస్ కాలేదు ఇది. ఇది వాళ్ళు ఆపిండ్రు. అంటే నేను దాన్ని కూడా నేను చదువుతా. The Telangana High Court on Wednesday, నిన్న దినాన, dismissed at scrutiny stage a PIL petition seeking a direction to order for probe by the Enforcement Directorate, అంటే ED, into alleged misappropriation of funds in the Narayanpet Kodangal lift irrigation scheme. The High Court registry raised objections over the plea filed by Bakka Judson, former All India Congress Committee member and social activist, alleging that the scheme initiated by the Congress-led government involved misuse of public money. The petitioner charged in the plea that there was a quid pro quo arrangement connecting Chief Minister A. Revanth Reddy, his cabinet colleague Ponguleti Srinivas Reddy, and two companies, Megha Engineering and Raghava Constructions. When the matter came up for hearing at scrutiny stage, the bench of Chief Justice Aparesh Kumar Singh and Justice GM Moinuddin sought to know the locus stand of the petitioner in the matter. అంటే అసలు నాకు దీనికి ఏ విధమైన నాకు సంబంధం అనేది అదొకటి తీసుకున్నారు. ఇందులో ముఖ్యంగా వాళ్ళు తీసుకున్నది ఏంటనంటే ఈ దీనివల్ల అంటే బక్క జడ్సన్ పార్టీగా సస్పెండ్ అయింది కాబట్టి కోపంతో పెట్టుకున్న అనేది కూడా ఓపెన్గా జస్టిస్ గారు అన్నారు. అయితే మా అడ్వకేట్ గారు లేదు లేదు, ఆయన సస్పెండ్ అయినా కానీ ఆయన సోషల్ యాక్టివిటీ పనిచేసింది, ఎటువంటి పార్టీలకు కూడా పోలేదు, ఆయన ఆ విధంగా ఉన్నాడు కాబట్టి సస్పెండ్ చేసిందని ఆయన చెప్పిండు. అది ఏదేమైనప్పటికీ కేసు పక్క అంటే ఇంకా మళ్ళీ అపీల్ చేసుకునే అవకాశం ఇచ్చిండ్రు, మళ్ళీ అంటే లిబర్టీ ఇచ్చిండ్రు మళ్ళీ ఒకసారి పోనీకి. అయితే when the matter comes up for hearing at scrutiny stage, the bench of Shri Aparesh petitioner in this matter. The bench asked the petitioner's counsel if the petitioner was expelled from the party having been member of the All India Congress Party. ఇది ఏ విధంగా చూడ్డా నాకు అర్థం. నేను పార్టీకి సస్పెండ్ అయితే కాకుంటే సరే, ఇది ఇష్యూ కరెక్టా రాంగా? సరే, వాళ్ళు మాత్రం ఒప్పుకోలేదు. The bench observed that the possibility of petitioner having malafide intentions behind filing the PIL plea cannot be ruled out in the backdrop of his earlier political links. కాబట్టి నేను ఆ పార్టీకి బయటకు వచ్చిన కాబట్టి నన్ను ఈ విధంగా ఈ కేసు వేసిందని చెప్పారు. కానీ నేను ఆ కేసులో అది ఏంటంటే పూర్తిగా A to Z సాక్ష్యాలతో సహా ఇచ్చిన, అంటే రెండు కంపెనీలు ఎగిరిపోయేంత మెటీరియల్ పెట్టించిన, ఫుల్ మెటీరియల్ పెట్టించిన. This is not a forum to raise the issue, the bench observed. The petitioner contended the cost of the project was enhanced from 1450.51 crore to, అంటే ఇది ఎట్లా పెరిగిందంటే 1450 కోట్లకి వెళ్ళి ఏకంగా డబల్కు పైన, అంటే 2945.5 కోట్ల పెంచేసింది ఎగ్దమ్. Through a government order later it was further revised to 4,350 crore with the malafide intention of verifying the private company. The High Court bench noted that the petitioner could not convince it over the alleged quid pro understanding between the government and the two companies. ఇది ఏ విధంగా అయిందనేది మా అడ్వకేట్ గారు దాన్ని ఇది చేయలేకపోయినరు అని చెప్పేసి అది పెట్టింది. టోటల్గా మనం ఇచ్చింది జరిగిన మోసము ఇది పక్కా. రెండు కంపెనీలు ఇందులో రెండు కంపెనీలు డిస్క్వాలిఫై అయింది. దాంట్లో ఎల్ఎన్టీ డిస్క్వాలిఫై అయింది. ఎల్ఎన్టీ డిస్క్వాలిఫై అయినప్పుడు మరి వారు కోర్టుకి ఎందుకు ఛాలెంజ్ చేయలే? ఒకటి. ఈరోజు ఆపోజిషన్ పార్టీలు గొడ్డుపోయినాయా? బీజేపీ కానీ, ఎంఐఎం కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, బీఆర్ఎస్ కానీ ఇంత పెద్ద ఒకటేసారి దీన్ని డబల్ చేసినప్పుడు కోర్టుకు ఎందుకు పోలేదు వీళ్ళు? ఈరోజు ఆపోజిషన్ పార్టీలు ఏం చేస్తున్నాయి? గాడిదలా కాస్తున్నాయా? కాబట్టి వీళ్ళందరూ పండుకున్నారు కాబట్టి నేను కోర్టుకు పోయినా. ఎందుకంటే ప్రజా సొమ్ము, ప్రజల సొమ్ము ఈరోజు ఇష్టానుసారంగా దోసుక తింటుర్రు. అప్పుడు మేఘా కృష్ణారెడ్డి దొంగ అన్నారు, ఆయన కాళేశ్వరం మొత్తం స్కామ్ చేసింది అన్నారు. మరి అటువంటి వ్యక్తిని వీళ్ళెట్లా తీసుకొని వచ్చిండ్రు? సేమ్ ఇదే టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా ఇది టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఈరోజు వచ్చింది. ఇగో ఇలా ఇదే నిన్న ఎన్ఏ కేసు ఉంది. Cash for vote ACB trap illegal Revanth tells. Red hand దొరికిండ్రు, కట్టెల దొరకతం అదంట. ఈ కేసు అంట, ఈ కేసు ఏమంటారు ఆయన అంటే ఇది ఏసీబీ ట్రాప్ అంట. ఎందుకంటే ఇప్పుడు ఆ ఏసీబీకి ఈయననే మొగడు. ఇప్పుడు ఏసీబీకి మొగడు మునగాడు ఎవరంటే ఈయననే. ఇక ఈయన దాని గురించి మాట్లాడే పరిస్థితి వచ్చింది. అయితే ఇందులోనే మన ఆర్టికల్ కూడా వచ్చింది ఈరోజు, కేసు డిస్మిస్ అయింది చేసిందని చెప్పేసి వాళ్ళు కూడా పెట్టారు. ఇందనే కాదు దాదాపు ఇగో ఇది PIL ED probe into lift irrigation project ఇదైందని. The Telangana High Court on Wednesday dismissed a PIL seeking an investigation by ED into an alleged quid pro deal in Narayanpet lift irrigation. Bakka Judson ఎవరెవరి మీద? AICC member alleged that as part of the arrangement between CM Revanth Reddy, Minister Ponguleti Srinivas Reddy and project contractors Megha Engineering and Raghava Constructions in India Private Limited, Congress Telangana unit received benefits from the latter in the form of electoral bonds. Electoral bonds Congress పార్టీకి డిసెంబర్ అక్కడనే నన్ను జడ్జి పట్టుకున్నది ఏంటంటే ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చింది కదా, ఇచ్చినప్పుడు మరి మీరు అప్పుడే ఎందుకు మాట్లాడలేదని, అప్పుడు అసలు ఇచ్చిన సంగతి కూడా నాకు తెలియదు. According the project cost was unjustifiably Increased from 1450. ఇందాక చెప్పినట్టుగానే డబల్ ట్రిబుల్ ఎగ్దాం ట్రిబుల్ మూడంతలు దాన్ని పెంచిందని చెప్పేసి పెంచినాము దీన్ని ఈ విధంగా. ఇదే దాంట్లో ఇగో రేవంత్ రెడ్డిది కూడా, the senior lawyer argued three persons was allegedly bribe in trap. Revanth was being prosecuted under section 12. అంటే ఇది వేరే కేసు, ఓటుకు నోటు దొంగ కేసు. నేనేమో తెలంగాణ నీళ్ళు నిధుల గురించి, ఆత్మగౌరవం గురించి, తెలంగాణ నిధులు దోయబడుతున్న దాని గురించి నేను మాట్లాడుతున్నా సాక్ష్యాలు సహా. ఈ మన తెలంగాణ ముఖ్యమంత్రి దొంగతనం మీద వచ్చింది ఒకటే ఆర్టికల్. ఈ నేనేమో అన్యాయం మీద కొట్లాడుతున్నా, ఈయననేమో దొంగతనం చేసిన ఆర్టికల్, రెండు పక్క పక్కనే ఉన్నది. కాబట్టి ఇది నా ఐటము, ఇది ఈయన దొంగతనం చేసిన item. Act issued in 2015. ఇది ఓటుకు నోటు దొంగ రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పుడు ఇచ్చినటువంటి ఇది. కాబట్టి నా చాలా మంచోడు, ఈయన ఏం దొంగతనం చేయలేదు. కాబట్టి నా కేసు అక్రమంగా ఇరికిచ్చిన రెడ్ హ్యాండ్ నోట్ల కట్టెలతోని పైసలు ఇస్తుంటే రెడ్ హ్యాండ్గా దొరికి అక్రమంగా అంటే తీసుకొచ్చి కొట్టి ఇరికిచ్చిండ్రు, ఆడ కట్ట కుసబెట్టిండ్రు ఆయనను కాదు కదా. ఇది రెడ్ హ్యాండ్ దొరికిన వ్యక్తి. కాబట్టి ఈ విధంగా ఈరోజు రెండు ఐటమ్స్ రెండు తీర్ల రావడం జరిగింది. మరి ఇంకా మనం ఫర్దర్గా పోతే అసలు ఇగో నాకు ఇచ్చిన ఆర్డర్ చూడండి. నాకు ఇచ్చిన ఆర్డర్ అంటే వాడు డిస్మిస్ అయింది కదా, డిస్మిస్ కాలేదు అందులో. ఇగో A Ashok Kumar learned the counsel objection is sustained, dismiss కాలే, అబ్జెక్షన్ is sustained. ఇగో ఇక్కడ ఉన్నది చూడు, A Ashok Kumar N Nalla learned counsel for the petitioner, office objection is sustained. Petitioner may have liberty to raise his grievance in an appropriate proceeding as is permissible in law. అంటే వేసుకోవచ్చు అని ఇచ్చిండ్రు. మళ్ళా డిస్మిస్ అయిందని ఇయ్యలేదు కాబట్టి పత్రికలో రాంగ్ వచ్చింది. దేనికి ఒకటి నెంబర్ 1. రెండవది నా పిటిషన్ ఇందులో ఇగో ఇది నా పిటిషన్. ఇందులో క్విడుపులో ఏ విధంగా జరిగిందంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోట్ల రూపాయలు పార్టీ కోసం ఖర్చు పెట్టిండ్రు, ఆయన గెలిపియడానికి ఆయన ఖర్చు పెట్టిండ్రు. కాబట్టి ఆయన దోచుకోవడానికి ఫ్రీడమ్ ఇచ్చిండ్రు అనే తీరుగా ఆయనకు ఇందులో వెసులుబాటు ఇవ్వడం అంటే ఇష్టం వచ్చిన సంపాదించుకో, ఏమన్నా చేసుకో, మా డబ్బు మా పీగ. ఇది నా పిటిషన్. ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మల్లికార్జున్ ఖర్గే గారి పేరు కూడా పెట్టిన వీళ్ళందరి, ఎందుకంటే వాళ్ళకు బాండ్స్ పోయినాయి కాబట్టి దోసుకోమని చెప్పి చెప్పిండ్రు అని చెప్పి నేను ఇవ్వడం జరిగింది. ఏ విధంగా డబ్బు పెరిగింది, ఏంటిది, అందులో టెండర్ ప్రక్రియ ఏ విధంగా జరిగింది అనేది కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. ఇగో the respondent 6 అంటే వాళ్ళు BRS party have led power in అప్పుడు వాళ్ళు ఏ విధంగా చేసిండ్రు అది కంప్లీట్గా నేను ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా MEGHA engineering PV Krishna Reddy, managing director of respondent 4 Megha Engineering Infrastructure Corporation. ఇగో వాళ్ళు ఎలక్ట్రాల్ బాండ్స్ ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీకి. ఎలక్ట్రాల్స్ బాండ్స్ ఇచ్చింది కాబట్టి అందులో భాగంగా వాళ్ళు డబ్బు ఇచ్చింది. ఎంత ఇచ్చింది ఎలక్ట్రాల్ బాండ్? 148 కోట్ల రూపాయలు, అంటే 148 కోట్ల రూపాయలు వాళ్ళు ఎలక్ట్రాల్ బాండ్స్ ఇచ్చిండ్రు. ఆ బాండ్స్ ఇచ్చినందుకు గాను దానికి వాళ్ళు వర్క్ ఇచ్చిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందులో ఇగో ఇంత పిటిషన్, దాదాపు 150 పేజీల పిటిషను కంప్లీట్గా A to Z, A to Z అందులో మనం కంప్లీట్. ఇగో ఇక ఇక్కడ చెప్తా అసలు ఏం జరిగింది అనేది. ఎల్ఎన్టీ ఇగో ఇక్కడ right. The tendering process was orchestrated by integrity, ఓకేనా, ఒక్క నిమిషం. Integrity of public procurement and causing substantial prejudice to the state. Ensure all together 4 companies, 4 కంపెనీలు వచ్చినాయి. అందులో Megha, Raghava, L&T, NCC have reportedly participated in the bidding process and submitted both technical and financial bids. L&T was arbitrarily disqualified during the technical bid evaluation. అసలు అన్ని మిషనరీలే కదా ఉంటుంది, అవి మొత్తం ఎల్ఎన్టీ దగ్గర. ఎల్ఎన్టీని టెక్నికల్ గ్రౌండ్లో డిస్క్వాలిఫై, ఇంత చిన్న వర్క్ వాళ్ళ దృష్టిలో తీసేసిన పైన కోర్టు కోర్టు పోలే. ఇప్పుడు గన్ కల్చర్ ఏదో వచ్చింది కదా కొత్తగా, ఇవాళ పొద్దుగాలకెళ్ళి వింటున్నాం. తుపాకులు పెట్టేమన్నా బెదిరించిండ్రా ఆయనను? తుపాకులు పెట్టేమన్నా బెదిరించిండ్రా? ఈరోజు 10,000 కోట్ల విలువైనటువంటి ఇక్కడ లియోనియా రిసార్ట్స్ 300 కోట్లకే రంజిత్ రెడ్డి అని మాజీ ఎంపీ కొన్నాడు. ఎట్లా కొన్నాడు అంటే వేరే వాళ్ళు ఎవరు కొనకుండా అక్కడ కూడా తుపాకులు పెట్టి బెదిరించిండ్రా? అందుకే నేను తుపాకీ పెట్టినా. తుపాకీ రాజ్యం నడుస్తుంది అంటే అన్నల తుపాకులు కాదు, మాఫియా తుపాకులు. అర్థమైందా? Kodangal lift irrigation project. Similarly NCC limited, NCC was also excluded at the financial bid stage. The disqualification of these competent and qualified bidders was, వీళ్ళిగా ఇద్దరు ఎట్లా క్విట్ ప్రో అయిందో చూసుకో. ప్యాకేజ్ వన్లా, ప్యాకేజ్ టూలా నేమ్ the tender number ఇగో ఇది valued 1,134 crores and tender number ఇది valued 1,200 crores respectively. ఇక వీళ్ళిద్దరు L1 ఎవరుంటారు? ఇంకో ఇక్కడ preference. Such manipulative exclusion of reputable bidders constitutes a flagrant violation of principles of transparency, fairness and competitive bidding enshrined in the applicable procurement laws, thereby causing undue enrichment to fourth respondent Mail and Raghava Constructions. వీళ్ళిద్దరూ L1 ఆయన వస్తే L2 ఈయన వస్తాడు. ప్యాకేజ్ 1లో L2 ఈయన వస్తే L1 ఆయన వస్తారు. వీళ్ళిద్దరు ఈ విధంగా చేసుకొని ఒక కేక్ కట్ చేసుకున్నట్టుగా కట్ చేసుకొని ఇద్దరు కూడా బాజాబ్తా ఈరోజు వాళ్ళు పండుకున్న పరిస్థితి. ఈరోజు ఈ విధంగా అన్ని సాక్ష్యాలతో సహా నేను వాళ్లకు ఫిర్యాదు ఇవ్వడం జరిగి మన నేను హైకోర్టును ఆశ్రయించిన. దానికంటే ముందు నేను కోర్టు మన ఏది ఈడీని మరియు యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీని వాళ్ళిద్దరు కూడా వీళ్ళందరూ కూడా నేను కలిపి ఫిర్యాదు ఇచ్చిన తర్వాత నేను వెళ్ళిన. ఖచ్చితంగా దీనిపైన న్యాయ పోరాటం జరుగుతుంది. ఈరోజు మనము తెలంగాణలో ఉన్న అన్నీ కూడా కుదబెట్టుకొని ఈరోజు అప్పులు తెచ్చి ఇలా బొందకు కొడుతున్నాం. కానీ ఈరోజు చాలా సమస్యలు, ఈరోజు హాస్పిటళ్ళు కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, రిటైర్డ్ అయిన వ్యక్తులకు ఇవ్వవలసిన బకాయిలు కానీ ఇవేవి కూడా ఇవ్వకుండా ఈరోజు వీళ్ళని సాధనికే వీళ్ళని ఈరోజు కన్స్ట్రక్షన్ ఎందుకు జరుగుతున్నాయి? ఏవి కట్టినా, సెక్రటేరియట్ కూలగొట్టి కట్టినా, లేకుంటే నీకు కూడా మన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినా, ఇవన్నీ తక్కువ పైసలతో అయిపోయాయి. ఎక్కువ పైసలు ఎందుకు పెంచిండ్రు? ఇక్కడ కూడా ఎక్కువ పెంచిండ్రు. ఇక్కడ 1450 కోట్లతో అయిపోయేది దాదాపు 4500 కోట్లకు తీసుకుపోయారు. అంటే నాలుగంతలు మూడంతలు డబల్ తీసుకుపోయారు, ట్రిపుల్ తీసుకుపోయారు. ఎందుకంటే వాళ్ళకు ఎన్ని పైసలు ప్రాజెక్ట్ మీద ఖర్చు పెడితే, ఎంత డబ్బు ప్రాజెక్ట్ మీద ఖర్చు పెడితే అన్ని డబ్బులు వీళ్ళకి వస్తాయి, అంత కమిషన్ వీళ్ళకి వస్తుంది. కాబట్టి రోజు వాళ్ళకు వాళ్ళ చిత్తశుద్ధి అంత ఒకటే, ఎంత కడితే వాళ్ళకి అంత డబ్బు వస్తుంది. కాబట్టి వాళ్ళు ఈ నిర్మాణాల కోసం, ఈ నిర్మాణాల మీద పడడానికి గల ప్రధానమైన కారణం. కాబట్టి మా ఈ పోరాటం ఖచ్చితంగా కొనసాగుతూనే ఉంటుంది. ఇది ఆపేదే ఉండదు. ఇది వాళ్ళు ఇది ఈరోజు బీజేపీ, బీఆర్ఎస్ లేకుంటే ఈరోజు ఎమ్మెల్సీలు వీళ్ళందరూ తప్పించుగా తిరుగుతున్నారు. వీళ్ళందరూ తప్పించుగా తిరుగుతున్నారు. వీళ్ళెవ్వరు ఈరోజు ప్రజల పక్షాన లేరు. దోపిడీకి గురవుతా ఉంటే ఈ రాష్ట్రం వాళ్ళు మాట్లాడరు. వాళ్ళకి ఏమైనా రాజకీయాలు కావాలి, పదవులు కావాలి. ఈరోజు దోపిడీకి గురైన వర్గాల తరపున కూడా మాట్లాడరు. మొత్తం ఎమోషనల్ స్టేట్మెంట్స్ కావాలి. స్వార్థంతో నిండినటువంటి రాజకీయాలు ఈరోజు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ఏమైపోయినా పర్వాలేదు, అందులో మా వాటా ఎంత, మా పరిస్థితి ఏంది, వీటి కోసమే చూసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజల కోసం కొట్లాడతాం, ప్రజల తరపున ప్రజల వాణిగా మేము ఉంటాం. మేము ఖచ్చితంగా ఈ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కామ్ మాత్రం ఖచ్చితంగా ఆపుతాం. ఆల్రెడీ ఎన్జిటి ఆపింది, మేము ఖచ్చితంగా ఆపుతాం. దీని దొంగతనాలు కూడా ప్రజల ముందు తీసుకొస్తాం. దొంగతనం అయినాక కాదు, దొంగతనం కాకముందే పట్టుకుంటాం. ఖచ్చితంగా ఈ వీడియోను సాధ్యమైన షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.